ప్రమాదానికి సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ప్రధానంగా తీసుకుంటే జానీ మాస్టర్ ఎవరైతే డ్యాన్స్ మాస్టర్ ఉన్నారో ఆయన కారు వెనక ప్రయాణిస్తూ ఉండడం కూడా ఒక రకంగా మంచిదైంది అని చెప్పి చెప్పొచ్చు. ముందు ఎమ్మెల్సీ కారు కావడంతో టోల్ ప్లాజా దగ్గర ఆగకుండా ముందుకు వచ్చేసిందట. ఈ వెనక ఉండేటువంటి జానీ మాస్టర్ కారు ఏదైతే ఉందో టోల్ ప్లాజా ఉంది కాబట్టి అక్కడ టోల్ గేట్ కట్టి ముందుకు రావాల్సిన పరిస్థితి ఉన్నందువల్ల కొంత డిలే కావడం జరిగింది. సో ముందుకు వచ్చేటువంటి క్రమంలో ఈ ప్రమాదాన్ని గమనించినటువంటి జానీ మాస్టర్, ఆయనతో ఉన్నటువంటి టీం ఎవరైతే ఉన్నారో గునుకుల కిషోర్ కానీ మిగతా జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కలిసి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి అలాగే ఆయనతో పాటు ఉండేటువంటి గన్మ్యాన్ కానీ వీళ్ళందరినీ కూడా ఆసుపత్రికి చేర్చడం జరిగింది. ప్రమాదానికి సంబంధించి వివరాలు అందించేందుకు నేతాజీ సుబ్బారెడ్డి గారు ఉన్నారు. నేతాజీ విద్యాసంస్థల అధినేత, వారితో మాట్లాడుతున్నాం. సార్, ప్రమాదం అసలు ఎలా జరిగింది, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
మొన్న టూ డేస్ ఈ ప్రైవేట్ స్కూల్ సమస్యల గురించి, అలాగనే గవర్నమెంట్ స్కూలు టీచర్ సమస్యల గురించి ఒక రెండు రోజులు విజయవాడకి వెళ్ళడం జరిగింది. టూ డేస్ ప్రోగ్రాం. అందులో సజ్జల రామకృష్ణ గారిని, తర్వాత కమిషనర్ గారిని, లేదా ఇంకా ముఖ్య అధిక నాయకులందరినీ కలిసి ఆ టూ డేస్ రామచంద్రరెడ్డి గారు పశ్చిమ రాయలసీమ ఎమ్మెల్సీ ప్లస్ మన చంద్రశేఖర్ రెడ్డి గారు ఇద్దరు ఆ పనులను చేసుకొని నిన్నటి రోజున అక్కడ బయలుదేరి విజయవాడ నుంచి నెల్లూరు వచ్చే సందర్భంలో నెల్లూరుకు అతి సమీపంలో ఉన్న దగదర్తి ప్లస్ రాజుపాలెం మధ్యలో యాక్సిడెంట్ జరగడం జరిగింది. అది దురదృష్టవశాత్తు ఒక కంటైనర్ ముందు పోవడం, దాని టైర్ పంచర్ అయ్యి అది స్లోగా అయిన తర్వాత వచ్చే స్పీడ్ దాన్ని తప్పిపోయి లాస్ట్ ఎడ్జిలో ఆ కారు తగలడం, అది పల్టీ కొట్టేసి ఓపెన్ అయిన డోర్లు ఓపెన్ అయిన సందర్భంగా పిఏ గారు బయటకు వచ్చేసి డివైడర్ని కొట్టుకొని ఆయన చనిపోవడం జరిగింది. Sir plus gunman Chandrasekhar Reddy గారు, గన్మ్యాన్ డ్రైవర్ వీళ్ళకి స్వల్ప గాయాలైనాయి. మరి వాళ్ళని వెంటనే అక్కడి నుంచి నెల్లూరు అపోలో హాస్పిటల్కు తరలించడం జరిగింది. అక్కడ ఇమీడియట్గా అక్కడ ఉన్న డాక్టర్లు అందరూ కేర్ తీసుకొని సర్జరీ కూడా చేశారు. ప్రజెంట్ ఎలాంటి ప్రాణాపాయం లేదు, నైటే చెప్పేశారు ఎక్కడ ప్రాబ్లం లేదని. అందువల్ల మేము కూడా అందరికీ ముఖ్యంగా చెప్పేది, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు అభిమానులు కానీ, బంధువులు కానీ, లేదా రెడ్ క్రాస్ వాళ్ళు కానీ, ఇన్స్టిట్యూట్ అందరూ కూడా, అపుస్మా నాయకులు అందరూ కూడా మీరు కంగారు పడే అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి ప్రమాదం లేదని, ఈ ప్రమాదం నుంచి బయటపడిపోయాడు, ప్రమాదం లేదని మీరు కూడా ఇప్పుడు వెంటనే హాస్పిటల్కి వచ్చి ఇబ్బంది పెట్టకుండా రేపు రెండు రోజుల్లో డిశ్చార్జ్ అవుతాడు, అయిన తర్వాత మీరు వచ్చి కలిస్తే మంచిదని తెలియజేస్తూ మరొకసారి ఎవరు భయభ్రాంతులకు చెందాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాం సార్.
భయపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి చెప్తున్నారు. అందుకే ఎందుకంటే రెడ్ క్రాస్ చైర్మన్గా కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు అందరికీ పరిచయమే. అందరి వాడుగా ఆయన పార్టీలకు అతీతంగా అందరి వాడుగా ఆయన గుర్తింపు పొందారు. ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలు తన సమస్యగా భావించి ముందుకెళ్ళేటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు అభిమానులు కూడా వేల సంఖ్యలో ఉంటారు. అదే విధంగా విద్యాసంస్థల చైర్మన్ కాబట్టి విద్యాసంస్థలకు సంబంధించిన అందరూ కూడా ఆయన అభిమానులుగా ఉంటారు. సో విద్యాసంస్థల విద్యార్థులందరూ కూడా ఆయన గురించి అభిమానించేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు, తల్లిదండ్రులు కావచ్చు అందరూ కూడా. సో ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పి చెప్పడంతో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని కూడా సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ వంశీకృష్ణారెడ్డితో హుసేన్, SAS TV.